హాయ్, నమస్తే. ఇవాళ prajaprashna పేపర్కి సంబంధించినటువంటి అనాలిసిస్ని ఒకసారి చూద్దాము. ప్రజలకు సంబంధించిన సమస్యలను ఎక్కువగా ఇందులో కవర్ చేస్తూ ఉంటారు. లోకల్ వార్కి సంబంధించినటువంటి ఒక వార్తని మెయిన్ పేజీలో ఇచ్చారు. లోకల్ వార్ రేవంత్కి ముందుంది, అసలైన సవాలు అధిగమించడం కష్టమేనా అని చెప్పేసి లోకల్ వార్కి సంబంధించి, ఎందుకంటే ఇప్పటికే కొన్ని వర్గాలలో అయితే అసంతృప్తి అయితే ఉంది, దాన్ని ఎలా బీట్ చేస్తారు, ఓవర్కమ్ చేస్తారు అన్నది ఇప్పుడు అందరి ముందు ఉన్నటువంటి ప్రశ్న, కాంగ్రెస్ శ్రేణుల మీద ఉన్నటువంటి ప్రశ్న. నిజంగా ఈ ఎన్నికలు కాంగ్రెస్ పాలకులకు ఒక రెఫరెండం అనే చెప్పాలి. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్షేమ పథకాలు అమలు చేస్తూ ఉంది. అవి ఎంతవరకు జనంలోకి వెళ్ళినాయి అని తెలుసుకోవడానికి ఈ ఎన్నికలైతే రెఫరెండంగా అయితే పనికొస్తుంది. ఎందుకంటే గ్రామ స్థాయిలోనే ఎక్కువగా అవసరాలు అనేవి ఉంటాయి, జనం ఎక్కువ అవసరాలు ఉంటాయి. కాబట్టి జనం గ్రామ స్థాయితో పాటు పట్టణాలు, నగరాల్లో కూడా జరుగుతున్నాయి. కాబట్టి ఎన్నికలు టోటల్గా మొత్తం ఒక గుర్తుగా లేకపోయినప్పటికీ, పార్టీ ఎన్నికల గుర్తు లేకపోయినప్పటికీ కూడా, తర్వాత పార్టీ గుర్తు ఉన్న మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో కూడా అక్కడ కూడా జరుగుతున్నాయి. పంచాయతీలో లేకపోవచ్చు కానీ ఈ రెండిట్లో ఉన్నాయి కదా. ఈ లెక్క మొత్తం మీద ఈ 20 నెలల పాలన, రేవంత్ రెడ్డి 20 నెలల పాలనలో ఏం జరిగింది, ఇందిరమ్మ రాజ్యం వచ్చిందా రాలేదా అన్నది ఈ డెసిషన్ అనేది లోకల్ వార్లో జనం ఇచ్చే డెసిషన్ బట్టి ఆధారపడి ఉంటుందని చెప్పేసి అనుకుంటున్నారు. కానీ పెద్ద మొత్తంలో డబ్బులు, కోట్ల రూపాయల డబ్బులు అయితే చేతులు మారే అవకాశాలు ఉన్నప్పటికీ అసంతృప్తి ఎంతవరకు ఉంటుంది? చాలా వరకు అయితే ఇప్పటివరకు ప్రస్తుతం రేవంత్ రెడ్డి పరిస్థితులు అయితే అనుకూలంగా లేదంటున్నారు. మెయిన్గా యూరియా కొరత అనేది దారుణంగా ఉంది పరిస్థితి. ప్రజలు తెల్లవారుజామున అర్ధరాత్రి పూట వచ్చి క్యూ లైన్లో పడుకొని, చెప్పులు పెట్టుకొని, ఆధార్ కార్డులు పెట్టుకొని పడుకొని, ఆ చలి అనక ఎండనక వాననక నానా ఇబ్బందులు పడుతున్నారు యూరియా, ఒక్క యూరియా బస్తా కోసం అని చెప్పేసి. దాన్ని కంట్రోల్ చేయలేదు, అంతకుముందు వచ్చిన దాన్ని, కేంద్రం నుంచి వచ్చిన దాన్ని కంట్రోల్ లేకపోవడం వల్ల అట్లా విచ్చలవిడిగా అమ్ముడుపోయిందా అని ఒక టాక్ అయితే వస్తుంది. అది వాస్తవం. అది దాంతోపాటుగా మరి మిగతాది ఇంకా వాళ్ళకి సంబంధించినటువంటి రుణమాఫీలు కానీ వాటికి సంబంధించిన కానీ ఇంకా కొంతమందికి రాలేదని అంటున్నారు. రైతు భరోసా కూడా ఒక సీజన్ ఎగ్గొట్టారని చెప్పేసి కాలు ఇది ఉంది, ఆరోపణలు ఉన్నాయి. కాబట్టి ఎలా ఉంటుంది లోకల్ వార్లో రేవంత్ రెడ్డికి ఎలా ఉంటుంది, అసలైన సవాల్ ఏమిటి అనేది ఈ ఐటమ్ని వీళ్ళు ప్రజాప్రశ్నలో కవర్ చేశారు. ఇంకా ఓట్ల చోరీ తర్వాత అధికార చోరీ అని చెప్పేసి ఆరోపణలు అయితే చేశారు. ఈయన బీజేపీ మీద ఆరోపణలు చేశారు. కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే ఆరోపణలు చేశారు. విపక్షాల ప్రభుత్వాలు 30 రోజుల్లో కూల్చేసేందుకే కేంద్రం 130వ రాజ్యాంగ సవరణ బిల్లు తీసుకొచ్చిందని చెప్పేసి అని అన్నారు. ఈ బీజేపీ ప్రజాస్వామ్యాన్ని అస్థిరపరిచే లక్ష్యంగా బీజేపీ బిల్లు తీసుకొచ్చిందని పేర్కొన్నారు. ఈ ఏదైనా కేసులో ప్రధానమంత్రి కానీ, ముఖ్యమంత్రులు కానీ, మంత్రులు కానీ 30 రోజుల పాటు జైల్లో ఉంటే వారు పదవి కోల్పోయేలాగా ఇటీవల కేంద్ర ప్రభుత్వం లోక్సభలో 3 బిల్లులు ప్రవేశపెట్టింది. వాటి మీద విమర్శలు అయితే చేశారు. ఇక అటు ఆంధ్రప్రదేశ్లో కూడా ఎరువుల బ్లాక్ మార్కెట్ మీద సీఎం ఈయన చంద్రబాబు నాయుడు గట్టిగా సీరియస్ అయితే అయ్యారు. ఎరువుల సరఫరా ధరలపై చంద్రబాబు ఉన్నత స్థాయి సమీక్ష. ఎందుకంటే తెలంగాణలో ఇంత ఘోరంగా ఉంది కాబట్టి అక్కడ జాగ్రత్త పడాలని చెప్పేసి ముందు నుంచే ప్రయత్నాలు అయితే చేస్తున్నాడు. ధరలు పెంచే డీలర్లపై కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి ఆదేశాలు ఇచ్చారు. అలాగే బ్లాక్ మార్కెట్ నరికట్టి యూరియా పక్కదారి పట్టకుండా చర్యలు తీసుకోవాలని చెప్పేసి సూచించారు. క్షేత్రస్థాయిలో విజిలెన్స్ తనిఖీలు ముమ్మరం చేయాలని చెప్పి, ప్రైవేటుకు కోటా తగ్గించి మార్కెట్ ద్వారా ధరలు సరఫరా పెంచాలని చెప్పేసి ఆయన అయితే చెప్పారు. అధికారులకు ఆదేశాలు అయితే జారీ చేశారు. అది దానికి సంబంధించిన వార్తని కవర్ చేశారు. ఇంకా సుప్రీంకోర్టులో తీర్పుతో వారిలో భయం మొదలైందని చెప్పేసి కేటీఆర్ ఒక ఆరోపణలు అయితే, కేటీఆర్ ఒక సవాల్ అయితే చేశారు. పార్టీ మారిన ఎమ్మెల్యేలందరూ కూడా రిజైన్ చేయాలని చెప్పేసి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సవాల్ చేశారు. పదవులకు రాజీనామా చేసి ఉప ఎన్నికల్లో గెలవాలని చెప్పి డిమాండ్ చేశారు. ఇక 20 నెలల పాలనపై రేవంత్ రెడ్డి ప్రజా తీర్పు కోరాలని ఆయన కామెంట్ అయితే చేశారు. కానీ ఈ వీళ్ళు ముందుగానే ఒక ముగ్గురు నలుగురు రిజైన్ చేసే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అని అంటున్నారు. ఇది జూబ్లీ హిల్స్ ఎన్నికల షెడ్యూల్ వచ్చాక చేద్దామని చూస్తున్నారు. ఎందుకంటే షెడ్యూల్ ముందే చేస్తే మొత్తం అన్ని కలిపి ఒకసారి ఎన్నికలు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ తొందర పడకుండా అయిన తర్వాత చేసే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. ఇక ఇంకా నెక్స్ట్ ఎక్స్క్లూజివ్ ఐటమ్స్కి సంబంధించి ఒకసారి చూద్దాము, మిగతా తర్వాత చూద్దాము. ఎక్స్క్లూజివ్ ఐటమ్స్లలో వచ్చేసరికి prajaprashna ఎన్నో పేజీ, మూడో పేజీ. మూడో పేజీలో బోయినపల్లి మార్కెట్లో చెత్త కాంట్రాక్టుల మీద ఒక ఐటమ్ని prajaprashna వాళ్ళు కవర్ చేశారు. ఇది 5 పటాకేమే ఏక్ నిఖిల్ కిషోర్ బాయ్ బోయినపల్లి కమిటీ ముందు 3 రోజుల క్రితం టెండర్లు ఓపెన్, 6 లక్షలకు పైగా 6 లక్షలకి కైవసం అయితే చేసుకున్నట్ట. ఫ్రూట్ మార్కెట్ అను బోయినపల్లి మార్కెట్ చెత్త టెండరు సొంతం చేసుకున్నాడు కాంట్రాక్టరు. అయితే ఆయనకి బయోగ్యాస్ కేంద్రం లేదు, సర్వీస్ లేదు, నయా కాంట్రాక్టర్ సేవలు ఎలా ఉంటాయని చెప్పేసి ఒక డౌట్లు అయితే వస్తున్నాయి. అవన్నీ ఉంటేనే కదా ఆ చెత్త తీసుకెళ్ళి దాన్ని యూజ్ చేసేది. అలాంటి ఏమీ లేకుండా ఎట్లా చేసుకుంటున్నాను అనేది ఒకటి. ఇంకొకటి మెయిన్గా సరే ఆ గొడవ అట్లా ఉంటుంది. మెయిన్ ఏంటంటే అక్కడ ఉన్నటువంటి పనిచేసేటువంటి బోయినపల్లి మార్కెట్లో పనిచేసేటువంటి మహిళలు కొత్త వాళ్ళ పాత వాళ్ళని ఉంచుతారా తీసేస్తారా అనేది ఒక ఇదైతే డౌట్. కొత్త కాంట్రాక్టర్ వచ్చే తర్వాత వాళ్ళ వాళ్ళని పెట్టుకునే అవకాశం ఉంటే మరి వీళ్ళందరినీ తీస్తే వాళ్ళ పరిస్థితి ఏంటి, మా జీవనం ఎలా గడవాలి మేము అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. మాకు గౌరవవేతనం కూడా ఇస్తా అన్నారు, ఎంతవరకు ఇవ్వలేదు అని చెప్పి ఉసూరుమంటూ శాపనార్థాలు పెడుతున్నారు తల్లులు. గత ఏడాదిగా 4.25 లక్షలకు కాంట్రాక్టు సొంతం చేసుకుని ఇప్పుడు 6 లక్షలకు పైగా వచ్చింది, ఎక్కువే వచ్చింది. రెండేళ్ల క్రితం సదరు కాంట్రాక్ట్ కార్మికులకు లక్షకి ఎసరు పెట్టి మాయమయ్యాడు. మొన్న టెండర్లో మళ్ళీ కనిపించాడు, వాళ్ళకి డబ్బులు కూడా ఇవ్వలేదు అని వాళ్ళైతే ఇబ్బందులు వాళ్ళు నానా రకాలుగా శాపనార్థాలు అయితే పెడుతున్నారు. కానీ రోజు ఇంత పని వర్క్ చేసుకుంటూ పోయిన తర్వాత ఇప్పుడు సడన్గా మమ్మల్ని తీసేస్తే మా పరిస్థితి ఏంటి, ఒకవేళ మాకు జీతాలైనా కనీసం ఖచ్చితంగా ఇస్తారా లేదా అని చెప్పేసి వాళ్ళు తల్లులు అయితే డిమాండ్ అయితే చేస్తున్నారు. సెక్యూరిటీ గార్డు కానీ అక్కడ ఉన్నటువంటి పారిశుద్ధ్య కార్మికులు కానీ దానికి సంబంధించిన వార్తని మూడో పేజీలో ప్రజాప్రశ్నలో కవర్ అయింది. ఇక 8వ ప్రశ్నలో ఎప్పుడు ఎక్స్క్లూజివ్ వార్తలు ఇచ్చేటువంటి ప్రజాప్రశ్నలో 8వ పేజీలో ఒకసారి ఏం వార్తలు ఇచ్చారో చూద్దాము.
కానిస్టేబుల్లే పిఆర్ఓలు. యాక్చువల్గా ప్రతి డిపార్ట్మెంట్లో కూడా కొన్ని చాలా డిపార్ట్మెంట్లలో పిఆర్ఓలకు అవకాశం ఇవ్వాలంటే జర్నలిస్టులకి, ఎంసీజే చేసిన వాళ్ళకి, బీసీజే చేసిన వాళ్ళకి అవకాశాలు అనేది ఇవ్వాలి. అలా జర్నలిజం చేసిన వాళ్ళకి కాకుండా కానిస్టేబుల్నే వాళ్ళని పిఆర్ఓలుగా పెట్టుకుంటున్నారు. పిఆర్ఓలుగా పెట్టుకోవడం వల్ల ప్రెస్ నోట్ రాయటం రాదు, సమాచారం ఇవ్వలేరు. కమిషనర్లకు, ఎస్పీలకు పిఆర్ఓలుగా సీనియర్ journalist నియమించాలి. చట్టపరమైనటువంటి అవగాహన, కమ్యూనికేషన్ నైపుణ్యాల లోపంతో సమాచారం వికృత రూపంలో బయటకు వెళ్తుందని చెప్పేసి ఒక వాదన అయితే వస్తుంది. దానికి సంబంధించిన వార్తని వీళ్ళు కవర్ చేశారు. రాష్ట్ర రాజధాని హైదరాబాద్ కమిషనరేట్లో సహా జిల్లాల్లో పోలీస్ అధికారులు, ఎస్పీలు కానీ పిఆర్ఓల బాధ్యతలు ప్రస్తుతం కొన్ని జిల్లాల్లో కానిస్టేబుల్ సిబ్బంది మాత్రమే చూసుకుంటున్నారు. అంటే మీడియాకి సమాచారం ఇవ్వడానికి కానీ, మీడియాకి ప్రెస్ నోట్లు తయారు చేయడం కానీ ఇలాంటివన్నీ కూడా కానిస్టేబుల్కి అప్పచెప్పి కానిస్టేబుల్తో పనిచేయించుకుంటున్నారు. మీడియాకి వెళ్లే సమాచారం అసంపూర్ణంగా, అస్తవ్యస్తంగా ఉండటంతో సాంకేతిక స్థాయి తక్కువలో ఉండటం, ప్రజలకు స్పష్టమైన ఇది చేరట్లేదంటే నేరాలు జరిగినాయి కానీ నేరాల తర్వాత శిక్షలు పడ్డాయి కానీ కూడా కంపల్సరీగా మీడియాకి తెలియజేసి మీడియాలో వచ్చేటట్టు చూసుకోవాలి. దానివల్ల ఏంటంటే సమాజంలో నేరాలు తగ్గడానికి అవకాశం అనేది ఉంటుంది. కానీ ఇక్కడ అట్లాంటివి ఏమి ఉండట్లేదు. ఫోర్త్ ఎస్టేట్స్కి సరైన సమగ్రం సమాచారం అందించేలా చూడటం ప్రభుత్వ పోలీస్ యంత్రాంగాల బాధ్యత అని చెప్పేసి వీళ్ళు ఒక ఐటమ్ అయితే రాశారు. పోలీస్ మీడియా సంబంధాల బలోపేతం కోసము నమ్మకంతో కొన్ని యాస్టీస్గా అక్కడ ఉన్నటువంటి మొత్తం పేర్లు అవన్నీ ఎఫ్ఐఆర్లు ఏముంటాయి అవే ఇచ్చి పడేస్తున్నారు. అవన్నీ మొత్తం మళ్ళీ రీరైట్ చేసి రాసుకోవాలి. దాంట్లో ఎక్కడైనా ఏదైనా పొరపాటు జరిగినా కానీ మొత్తం అక్కడ ఇది ఐటెం తప్పు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా సరే హోంశాఖ కానీ, డీజీపీ ఆఫీస్ కానీ, ఐఎన్పిఆర్ విభాగం ప్రతినిధులు కానీ, journalist సంఘాలతో ఒక సంయుక్త కమిటీలు ఏర్పాటు చేసి ఒక డ్రాఫ్ట్ గైడ్ లైన్స్ తయారు చేసి జిల్లాల నుంచి అభిప్రాయాలు సేకరించాలి. తర్వాత పైలట్ ప్రాజెక్టుగా అమలు చేసి ఆధారంగా రాష్ట్ర వ్యాప్తంగా రోల్అవుట్ చేయాలి. నియామకాలు తీసుకోవాలి. నియామకాల పారదర్శకత, కాంట్రాక్ట్ నిబంధనల స్పష్టత కలిగించాలని డిమాండ్లు జర్నలిస్టుల తరపు నుంచి వినిపిస్తున్నాయి. ఆ ఐటమ్ని ఈ prajaprashna 8వ పేజీలో కవర్ చేశారు. ఇక జీతం ఇక్కడ, వైద్యం అక్కడ. ప్రభుత్వ వైద్యులు, ప్రభుత్వ డాక్టర్లు లక్షల రూపాయల జీతాలు ఇస్తున్నప్పటికీ కూడా ప్రభుత్వ జీతం తీసుకుంటూ ప్రైవేట్లోనే ఎక్కువగా పనిచేస్తున్నారని ఆరోపణలు ఉన్నాయి. వాళ్ళు చేయవచ్చు, తప్పులేదు. కానీ ఇక్కడ ఉన్నటువంటి టైమింగ్ని ఈ టైమింగ్స్ ఇక్కడ కేటాయించేసి అక్కడికి పోతే బాగానే ఉంటుంది. కానీ ఇక్కడ డుమ్మా కొట్టి అక్కడికి వెళ్ళిపోతున్నారని చెప్పేసి ప్రైవేట్ హాస్పిటల్ని ఎక్కువ కనిపిస్తున్నాయని చెప్పి ఒక టాక్ అయితే ఉంది. దాని మీద ఇక్కడ జీతం ఇక్కడ, వైద్యం అక్కడ అని చెప్పి ఒక ఆర్టికల్ని prajaprashna 8th పేజీలో కవర్ చేశారు. ప్రైవేటు హాస్పిటల్లో కనిపిస్తున్నారు. అత్యవసర వైద్యం అందనంత దూరంగా ఉంటుంది ప్రైవేట్ ప్రభుత్వ హాస్పిటల్లో. సర్కారీ జీతం తీసుకుంటున్న వైద్యులు జాసంతా ప్రైవేట్ పైనే పెడుతున్నారని చెప్పేసి ఒక టాక్ని ఓవరాల్గా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పరిస్థితుల్ని ఇది చేసుకుంటూ పక్కా వ్యాపారంగా మారిపోయారు, వైద్య వృత్తిని పక్కా వ్యాపారంగా మార్చేస్తున్నారని ఆరోపణలు లేకపోలేదు. ప్రభుత్వ హాస్పిటల్ పేదలకు మెరుగైన వైద్య సేవలు అందించాలని ఉన్నతాశయంతో ప్రభుత్వం ఆసుపత్రులన్నీ మౌలిక సదుపాయాలు కల్పిస్తోంది. తర్వాత ప్రజలకు వైద్యంపై నమ్మకం కలిగించేలాగా మంచి సిబ్బందిని కూడా నియమిస్తుంది. అయినప్పటికీ కూడా వాళ్ళు చేస్తున్నారని చెప్పి ఇక్కడ నాయుడుపేటలోని, ఎక్కడది నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి వార్తను కవర్ చేశారు. ఇది నెల్లూరు జిల్లాలో నాయుడుపేటకు సంబంధించి సామాజిక ఆరోగ్య కేంద్రంలో విధులు నిర్వహిస్తున్న కొందరు వైద్యులు ఇక్కడ పనిచేయకుండా ప్రభుత్వ ప్రైవేట్ హాస్పిటల్లో పనిచేస్తున్నారని ఒక ఐటమ్ని కవర్ చేశారు. మంచి ఐటమ్ ఇది. ఇది ఇవాళ ప్రజాప్రశ్నకు సంబంధించినటువంటి పేపర్ విశ్లేషణ. మీరు మన Telugu journalist ఛానల్ని ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి మన మిగతా వార్తలు కూడా మీరు చూస్తూ ఉండండి. నాకు ప్రోత్సాహం అనేది కల్పించండి. Thank you.